Hi friends, welcome back to my channel. ఈరోజు చాలా స్పెషల్ అండి. మీరు చూసారా, వీటిని ఏమంటారో తెలుసా మీకు? ఈ కాయల్ని సేమ్ వంకాయలు అంటారండి. అదే బెంగళూరు వంకాయలు అని కూడా అంటారు. వీటితో పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది రైస్లోకి బాగుంటుంది, అంటే రైసు పప్పుతో కలిపి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి సుమారుగా ఒక ఏడు రోజుల వరకు నిల్వ ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. దీని తయారీ విధానం ఏంటో మీకు చూపిస్తాను. ఇందులో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీకు నేను వివరంగా మన వీడియోలో వివరిస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఏంటి వెజిటేబుల్ వెరైటీగా ఉందనుకుంటున్నారా? దీన్ని సీమ వంకాయ అంటారు, ఇంకో పేరు బెంగళూరు వంకాయ అంటారు, చౌచో అని కూడా అంటారు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీంతో ఈరోజు మనకి chutney ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇందులో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి, కానీ హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఉన్నాయి ఇందులో. దీనికి ఉన్న ఈ తోల్ని పీల్ చేసేసుకోవాలన్నమాట మనం. చూసారా, ఈ విధంగా పీల్ చేసేసుకోవాలి. దీనికి ఉన్న తోలంతా దీన్ని కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద కోసుకోవాలన్నమాట. చూసారా, ఇందులో విత్తనం ఉంది చూసారా, ఈ భాగాన్ని తీసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. దీన్ని పచ్చడి చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. కర్రీ కూడా మీకు చేసి చూపిస్తాను తర్వాత. ప్రస్తుతానికి పచ్చడి అన్నమాట. చాలా బాగుంటుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కదా. మనకి రేర్గా దొరుకుతాయి కదా. మన సైడ్ చాలా తక్కువ మంది తెలుసండి ఈ వెజిటేబుల్. చాలామంది తినడం అనుకుంటున్నా, కానీ చాలా బాగుంటుంది. ఈ వంకాయ తీగ జాతికి చెందిందండి. మామూలు రెగ్యులర్గా మన వంకాయలు కాకుండా తీగ జాతికి చెందిన వంకాయ అన్నమాట ఇది. వాటర్ కంటెంట్ మాత్రం చాలా అధిక పర్సంటేజ్లో ఉంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా ముక్కలు కోసేసుకుని దాంతోపాటు టమాటా, ఉల్లిపాయలు చూడండి, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఇక తాలింపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా కావాలన్నమాట. ఇప్పుడు మనం ప్రిపరేషన్ చూద్దాం.
కడాయి వేడెక్కాలన్నమాట. వేడెక్కితే మనం ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం, సరిపోతుంది. ఈ ఆయిల్ కూడా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ధనియాలు ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర, ఈ వంకాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు మొత్తం వేసేసి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. bangalore vankaya pachadi వీటిని చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఈ ముక్క మెత్తబడే వరకు, ఈ టమాటాలు సాఫ్ట్ అయ్యి తోలు పక్కకు వచ్చే వరకు చక్కగా కుక్ అవ్వాలన్నమాట. చూడండి, అవి మగ్గినాయి కదా కొద్దిగా. ఇందులో చింతపండు, రెండు వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా వేసుకుని చక్కగా వీటిని కూడా కాసేపు మగ్గనివ్వాలన్నమాట. అలాగే ఇదిగోండి పుదీనా, కొత్తిమీర ఇది కూడా వేసేయండి. కాడలతో వేయాలి కొత్తిమీర. కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. చూడండి చక్కగా మగ్గిపోయినాయి కదా, చాలా చక్కగా మగ్గినాయి అన్నమాట. మనకి ఈ విధంగా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకుని చక్కగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం అన్నమాట. చూడండి చక్కగా వీటిని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం.
పులుపు ఎక్కువ తినేవాళ్ళు అయితే కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకోండి, టమాటాలు ఎక్కువ వేసుకోండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. మనం రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడన్నా తీసుకుంటూ ఉంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మెయిన్ ఏంటంటే డయాబెటీస్ ఉన్నారు కదా, వాళ్ళకి చాలా మంచిది ఇది. టైప్ టూ డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిది అనమాట. ఇప్పుడు ఇందులో ఇదిగోండి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు ఇప్పుడు వేసేసుకుని మూత పెట్టి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం అనమాట. చూడండి చక్కగా రెడీ అయిపోయింది కదా పచ్చడి. చూడండి కచ్చా పచ్చాగా అయింది. ఇది రైస్లో పప్పుతో పాటు సైడ్ కలుపుకు తింటే ఉంటుందండి పచ్చడి, చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని ఒక కంటైనర్లోకి తీసేసుకుని తాలింపు పెట్టేసుకుందాం. చక్కగా తాలింపు పెట్టుకుందాం దీన్ని. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల దాకా మనకి పాడవుతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే బౌల్లో మనం తాలింపు వేసుకుందాం. ఆయిల్ పోసుకోండి, ఆవాలు, జీలకర్ర, తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చడికైనా పప్పుకైనా దేనికైనా తాలింపే చాలా ఇంపార్టెంట్ అండి. తాలింపే మంచి టేస్ట్ని తీసుకొస్తుంది అన్నమాట. ఈ తాలింపు బాగా వేగాలి. కరివేపాకు రెబ్బలు, కరివేపాకు రెబ్బలు చెప్పుకోవసరం లేదు కదా, అది పడితే టేస్ట్ అదిరిపోద్ది కదా. పోపు గింజలన్నీ బాగా వేగాలన్నమాట. వేగితే మనం తింటున్నప్పుడు కరకరలాడతాయి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న పచ్చడిలో వేసుకుందాం. చూడండి తాలింపు చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం వేసేసుకుందాం.
చక్కగా రెడీ అయిపోయింది పచ్చడి. చూసారా, రెడీ అయిపోయింది మన పచ్చడి. చాలా బాగా వచ్చింది, చూసుకోండి, అద్భుతంగా వచ్చింది కదా.